माल मिला देना इसको। हम्म, इसको बोल पहले दो टोकरे होते थे बस, इटकरा चार पांच इटकरा। చూడండి ఫ్రెండ్స్, మా ఊరు మా విలేజ్. ఇగో మొత్తం వరదలా చిక్కుకున్న వరద ఉన్నది ఈడ. హాయ్ ఫ్రెండ్స్, ఊరు చూడండి మాది విలేజ్. ఇగో వరద ఎట్లా వచ్చిందో, వరద బాగా వచ్చింది. ఇగో వర్షాలు ఫుల్ పడుతున్నాయి, వరదతోని పరేషాన్ ఉన్నాం మొత్తం. నీళ్ళు తెల్లందాక ఇళ్ళకి వస్తున్నాయి, పట్టించుకునే నాదుడే లేదు మమ్మల్ని. చూడండి ఫ్రెండ్స్, పోతుంది.
ఇగో గణపతి పెట్టారు ఇక్కడ. ఇక్కడ ఇగో శివాజీ విగ్రహం, శివాజీ యూత్ వాళ్ళు అంగన్వాడి బడి. ఇగో ఇక్కడ పెద్ద బడి. ఏ మేస్త్రి, ఇగో మేస్త్రి పోతుండు పోతుండు ఇగో బండి మీద పోతుండు, ఆడు సైకిల్ మీద పోతుండు. వీడు పందిగాడు, ఈడ మా కూలికి పనికి వచ్చిండు, రోజు పని చేస్తాడు మా తమ్ముడికి. చూడండి ఫ్రెండ్స్, వాటర్ చూడండి, తిరుగులే ఇంట్లో తిరుగులే ఇక్కడ దాకా.